కుందూరు మహేందర్ రెడ్డి, మా భార్య కడారిగూడెం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. మా ప్రధాన ఎజెండా ఏమిటి అంటే, కడారిగూడెం గ్రామ ప్రజలకు చేయవలసిన పనులు ఎన్నో మిగిలి ఉన్నాయి. వాటిని చేయడం కోసమే మేము ఇప్పుడు ప్రజాసేవ చేయడానికి ముందుకొచ్చాము. దేవాదుల కెనాల్ ద్వారా నీటిని తీసుకొచ్చి చెరువుని నింపి రెండు పంటలకు సరిపడా నీటిని అందించడం, రైతులకు కష్టాలు లేకుండా చేయడమే మా ధ్యేయంగా పనిచేస్తాము. మరియు పేద ప్రజలకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు లేని వారికి ఇండ్లు నిర్మించి ఇవ్వడం ప్రధానంగా పనిచేస్తామని హామీ ఇస్తున్నాము. మరియు కేంద్ర ప్రభుత్వం ద్వారా అధిక నిధులు తీసుకొచ్చి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము. మరియు ఎవరైతే యువతి యువత ఉపాధి లేకుండా ఉన్నారో వారందరికీ ముద్రా లోన్స్ ద్వారా లోన్స్ ఇప్పించి వారికి ఉపాధి కల్పించడం కోసం మొదట అడుగు వేసి పనిచేస్తామని చెప్తా ఉన్నాం. గ్రామంలో ఉన్న అవినీతి పరులను, అవినీతి అక్రమదారులను అంతం చేయడానికే ముఖ్యంగా పనిచేస్తూ, పేద ప్రజలకు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ, పేద ప్రజల అభివృద్ధి కోసం, వాళ్ళ న్యాయం కోసం, వాళ్ళ జీవితాలను మెరుగుపరచడం కోసమే పనిచేస్తామని మేము కడారిగూడెం ప్రజలకు విన్నవించుకుంటున్నాం.